Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు పులుసు అండి. ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు మసాలా కోడిగుడ్డు పులుసేనా, ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉంటుంది. ఆహా అంటారు తినాలి, చాలా టేస్టీగా ఉందండి. ఈ కోడిగుడ్డు పులుసుకి తయారు చేద్దామండి. ఇలా చూడండి, నేనైతే కోడిగుడ్డు పులుసుకి కోడిగుడ్లు తీసుకున్నానండి. ఒక ఫైవ్ తీసుకున్నాను. ఫైవ్ తీసుకొని వాటర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. కోడిగుడ్లన్నీ బాగా ముందుగానే గుడ్లని ఉడకబెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. అట్లనే ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా అంటే ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడకంగానే చెక్క లవంగాలు అవి వేసుకున్నానండి. వేసుకొని రెండు వేసుకున్నా. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఫ్రై అయిపోయినాక కొంచెం పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చీలు వేసుకున్నా, కర్రీ లీవ్స్ వేసుకున్నా. రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి మొత్తాన్ని. ఫ్రై అయిపోయినా కొంచెం ఫ్రై అయిపోయినాక అన్నిట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఈ దాన్ని ఈ ఉల్లిపాయలు కొంచెం లేటుగా ఉంటాయండి. మనం ఈ విధంగా కలుపుకున్నాక దాంట్లోకి మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కోడిగుడ్డు రోజుకొకటైనా తినాలంటారండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా తినాలంటారు, కానీ వాళ్ళు తినరు. మనం రకరకాలుగా చేసి పెట్టాలి పిల్లలకి. చూడండి, ఈ విధంగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. రకరకాల కోడిగుడ్డు పులుసు అని, కోడిగుడ్డు ఫ్రై అని, కోడిగుడ్డు చా వెజ్ కోడిగుడ్డు బిర్యానీ అని ఇట్లా రకరకాలుగా చేసేవాళ్ళు. డైలీ చిన్నపిల్లలు ఒక గుడ్డు తింటే మంచిదండి వాళ్ళ ఆరోగ్యానికి. చూడండి, ఇలాగ పచ్చి వాసన పోయేదాకా నేనైతే ఇలాగ ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై అయిపోయినాక దాంట్లో మనం టమాటాలు వేసుకోవాలండి. నేనైతే ఇలాగ టమాటాలు వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి.
చూడండి, ఇలాగ అడుగంటకుండా కొంచెం కలుపుకుంటూ కొంచెం మగ్గిపోయినాక అందుట్లో మనకి రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను. నా కలుపుకున్నాక ఒక చిన్న బాండి తీసుకున్నానండి. అందుట్లో ఆయిల్ పోసుకున్నా. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈలోపు మనం కోడిగుడ్లని తీసేసేసి కోడిగుడ్లు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కోడిగుడ్లని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కోడిగుడ్డు అంటే ఇరిగిపోకుండా ఉంటుందని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనం అందుకని కోడిగుడ్లు నేనైతే ఈ కోడిగుడ్లని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఆల్రెడీ టమాటాలు కొంచెం మగ్గిపోయినాయి అండి. ఆ టమాటాలు మగ్గిపోయినాక అందుట్లో ఈ కోడిగుడ్లు అన్నిటిని వేసేసేయాలండి. వేసేసుకొని ఎక్కువసేపు ఎక్కువ కలపకూడదండి. ఎక్కువసేపు కలిపితే ఈ కోడిగుడ్లు ఇరిగిపోతాయి, అందుకని ముక్కలు అయిపోతాయి. అందుకని కొంచెం లైట్గా కలుపుకుంటూ టమాటాలు మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్నాక అందుట్లో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఈలోపు నేను చింతపండు నానబెట్టుకున్నానండి. చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం తీసుకోవాలండి. ఈ రసం తీసుకొని ఈ కోడిగుడ్లు దాంట్లో వేసేసుకోవాలండి. కొంచెం ఒక కప్పు వేసుకోవాలండి. చూడండి, ఇట్లా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, కలుపుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటే దగ్గర పడితే పులుసు దగ్గర పడితే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టు. చూడండి, దగ్గర అయిపోయింది. మనం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నలాగా చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసినారు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.